అందరికీ నమస్తే, welcome to Sai Durga Handlooms. New కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాను ఈరోజు.
Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ షాప్లో అన్ని రకాల pattu sarees, shibori print, digital print, floral print, cotton sarees, dress materials, lehenga sets అన్నీ కూడా హ్యాండ్మేడే ఉంటాయండి. కలెక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ శారీ వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ మీద స్క్రీన్ ప్రింట్ sarees అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా నిజాం బోర్డర్ వస్తుంది, కింద పైన మిడిల్లో ప్రింట్ వస్తుంది, స్క్రీన్ ప్రింట్, మధ్యలో చెక్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు వచ్చేటికి ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి లైన్స్ వస్తుంది.
చాలా బాగుందండి. ప్రింట్ పోవడం అలా ఏమి ఉండదు కదండి ఇది?
ఏముండదండి.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది 3000 పడుతుంది.
3000 పడుతుంది. ఇది ప్యూర్ పట్టే వస్తుందండి. చాలా బాగుందండి.
సెమీ పట్టు అంటారు.
ఓకే, సెమీ హాఫ్ పట్టు వస్తుంది ఇది. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఓకే, 3000 రూపీస్ పడుతుందండి. మిడిల్ చెక్స్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ అంటాం కదా, ఆ గ్యాప్లో మనకైతే స్క్రీన్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి. నేను చెప్పాను కదండి, మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నాను. అడ్రస్ వచ్చేసి మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. చాలా ఈజీ అడ్రస్ అనమాట. మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ అయితే ఏముండదండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. లేదు మీకు అడ్రస్ అర్థం కాకపోతే వీడియోలో నేను నెంబర్ ఇస్తాను కదండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు లొకేషన్ షేర్ చేస్తారండి. నేను ఈ వీడియోలో దాదాపు మీకు ఒక 5 మోడల్స్ చూపిస్తానండి. మీకు ఏ మోడల్స్ కావాలనుకుంటే ఆ మోడల్లో మీరు తీసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పైన వచ్చేటప్పటికి కూడా ఇలా నిజాం బోర్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి లైన్స్ వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది.
ఇవి వచ్చేసి మనకి కంచి బార్డర్ sarees వస్తాయండి. కాస్ట్ అయితే ఎంత పడుతుందండి ఇది?
3000 పడుతుంది.
3000 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పట్టే వస్తుందండి, కంచి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. అదిగోండి, చాలా బాగా వచ్చిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను చూపించే కలర్స్లో బుక్ చేసుకోండి. కంఫర్ట్గా ఉంటాయండి sarees అన్నీ కూడా. లైట్ వెయిట్గా వస్తాయి మనకి, చాలా లైట్ వెయిట్గా వస్తాయండి. నెమలి పింఛన్ కలర్లో సేమ్ కావాలి అనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా ఇంట్లో కావాలి, కొంచెం డిఫరెంట్ బార్డర్తో కావాలి, సేమ్ కలర్ కావాలన్నా కూడా మనం అవైలబుల్లో ఉంటుంది. ఇదిగోండి, రుద్రాక్ష బార్డర్లో కూడా ఉన్నాయండి. ఏదైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు అనమాట. కంచి బిగ్ బార్డర్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్లో ఉన్నాయి, రుద్రాక్ష బార్డర్లో ఉన్నాయి, గోల్డ్ బార్డర్లో ఉన్నాయి. అన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజే వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా వస్తుందండి. 3 పికాక్స్ కూడా వస్తాయి అన్నమాట. కంఫర్ట్గా ఉంటుందండి కట్టుకుంటే శారీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడిచేది మంగళగిరి శారీసేనండి. ఎందుకంటే ఇవి పట్టు బై కాటన్ మిక్సింగ్లో వస్తుంది. అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుంది కాబట్టి అందరు ఎక్కువగా పర్చేజ్ చేసేది కూడా మంగళగిరి శారీసేనండి. వీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్గా చేస్తారనమాట. మనం వాడే కొంది షైనింగ్ ఇంకా బాగుంటుందండి మంగళగిరి sarees. ఒకసారి అయితే మీరు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు అనమాట. చూసారు కదా ఒక్కొక్క మోడల్లో ఎన్ని కలర్స్ ఉంటున్నాయో. మీకు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి 150 border, triple lines checks వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా. పైన వచ్చేటికి ఇలా నిజాం బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా ఇలా రన్నింగే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3800 పడుతుంది. ఈ మోడల్లో కలర్ చార్ట్ చూపిస్తాను.
కలర్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మనం ఫస్ట్ వచ్చేసి చాక్లెట్ మెరూన్ కలర్ చూసాం కదండి. తర్వాత వచ్చేసి బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ లైట్ కలర్ చార్ట్ కనకాంబరం కలర్ వస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి త్రిబుల్ లైన్ చెక్స్ అంటారండి. కింద వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది, నిజాం బార్డరే కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇవన్నీ కూడా. మీరు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీరు డైలీ చూడొచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. Vihara Tarangini యూట్యూబ్ ఛానల్లో డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుందండి. ఇదిగోండి Kanchi border sarees, gold zari border sarees వచ్చాయండి. కాస్ట్ అయితే సేమే ఉంటుందండి, అందుకని చెప్పేసి ఈ మోడల్ కూడా చూపిస్తున్నాను.
రన్నింగే వస్తుంది కాబట్టి మీకు కంఫర్ట్గా యూజ్ చేసుకోవచ్చండి. దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లోనే డిజైనర్ బ్లౌజ్ ఆపోజిట్లో వేస్తే మంచి లుక్ వస్తుంది శారీస్కి. 3800 రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు మీద digital print sarees. All over saree అంతా ఈ ప్యాటర్న్ ఉంటుంది. కింద బార్డర్ కలరే పైన కింద వస్తుంది కాంట్రాస్ట్ కలర్. పళ్ళు వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ వస్తుంది కాంట్రాస్ట్లో. ఈ మోడల్లో కలర్ చార్ట్ చూపిస్తాను. ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3800 పడుతుంది.
ఫ్లోరల్ ప్రింట్ sarees చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ వచ్చింది, నిజాం బార్డర్ sarees అన్నమాట. చాలా మంది అడుగుతున్నారు కదండి స్మాల్ బార్డర్ అని, మళ్ళీ ప్రింట్లు వచ్చేసాయండి. మనకేంటంటే ఈ ప్రింట్లు రావడానికి ఒక 15 డేస్ టైం పడుతుందండి. ఈ లోపు మనకి కలెక్షన్ అంతా అయిపోతుంది కదా, మళ్ళీ కొత్త ప్రింట్స్ వచ్చినప్పుడు మీకు sarees అనేవి నేను చూపిస్తాను. ఇవి వచ్చేసి 3800 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పట్టులో మనకు వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ అయితే ఫ్లోరల్ ప్రింటే వస్తుందండి. మీకు కలంకారీ ప్రింట్లో ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్లో ఉన్నాయి, బార్డ్స్ ప్రింట్లో ఉన్నాయి, 3D ప్రింట్లో కూడా ఉన్నాయండి. నిజాం బార్డర్లో ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. న్యూ మోడల్సే చూపిస్తానండి ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే. ఒకసారి అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. నోటిఫికేషన్ కాస్ట్ రీజనబుల్గా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు sarees మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మన ఇంటికి వెంటనే డోర్ డెలివరీ కూడా వస్తుందండి. ఈరోజు శారీ బుక్ చేసుకుంటే రేపు ఎల్లుండిలోకి మనకి ఒక 2 డేస్లోనే శారీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద ప్రింటెడ్ sarees అండి. 150 బార్డర్ వస్తుంది, కింద సిల్వర్ కలర్తో, పైన వచ్చేటప్పటికి ఇలా నిజాం బార్డర్ వస్తుంది. శారీ మధ్యలో టై అండ్ డై వస్తుంది, దాని మీద ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళులో లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఇలా కాంట్రాస్ట్ కలరు. ఈ మోడల్లో కలర్ చార్ట్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3500 పడుతుంది.
ఇది ప్రింట్ పోవడం కానీ అలా ఏమి ఉండదు కదండి?
ఏముండదండి.
ఓకే, మనకి స్క్రీన్ ప్రింట్ వస్తుంది కదా, మళ్ళీ వాష్ చేస్తే పోయిద్దేమో అని అడుగుతున్నాను.
ఆహా, లేదు లేదు,
ఎందుకంటే కస్టమర్కి డౌట్స్ వస్తాయి కదా, ఇది ప్రింట్ పోతుందా లేదా అని.
ఆహా, ప్రింట్ అయితే ఏం పోదండి.
ప్రింట్ అయితే ఏం పోదండి, ఇది బాగానే మనకి గ్యారంటీగానే ఉంటుందండి. వాష్ అయితే మనం షాంపూ వాష్ కానీ డ్రై వాష్ కానీ చేసుకోవాలి. మీరు ఒకటి గమనించారా, ఇది ఇక్కత్ ప్యాటర్న్లో స్క్రీన్ ప్రింట్ వచ్చిందండి. చాలా బాగుంటుంది ఈ మోడల్ వచ్చేసి. బార్డర్ కూడా మనకి 150 బార్డర్ వస్తుందన్నమాట. లైట్ వెయిట్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి, ఇంకా కలెక్షన్ చాలా బాగుంటుంది. కంచి బార్డర్ కూడా వచ్చింది. మీరు షాప్కి రాలేమో, మాకు మంగళగిరి రావడానికి టైం లేదనుకోండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో చూపించి మీకు శారీ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట.
సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారండి. ఒకసారి అయితే విజిట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ టైప్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది బార్డర్ వచ్చేటప్పటికి. పైన వచ్చేటప్పటికి కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. చాక్లెట్ కలర్,
చాక్లెట్ కలర్ వస్తుంది.
చాక్లెట్ మీద గోల్డ్ బోర్డర్.
ఓకే. పళ్ళు బ్లౌజ్ ఎలా?
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ కలర్లో వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. చూడండి, చాక్లెట్ కలర్ శారీ ఇది చాలా బాగుంది. కంచి బార్డర్లో కూడా డిఫరెంట్ బార్డర్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే చాక్లెట్ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. కలెక్షన్ అయితే నేను చెప్తున్నాను కదండి, మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి అండి. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీస్తే వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఏంటంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి వేరే నెంబర్లకి వాట్సాప్ చేస్తున్నారు, వేరే నెంబర్లకి. ఇక్కడ ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోలో నేను నెంబర్ ఇస్తాను కదండి, ఆ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయాలండి. వేరే వాళ్ళకి చేస్తే మనకి sarees అక్కడ ఉండవు అనమాట. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో మీరు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే వీడియోలో స్క్రోల్లో అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తేనే మీకు ఈ sarees అనేవి కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి కలెక్షను, క్వాలిటీ, ప్రైస్ అంతా కూడా రీజనబుల్గానే ఉంటుంది.
కాస్ట్ వచ్చేటప్పటికి 3500 పడుతుంది.
కాస్ట్ వచ్చేసరికి మనకి ఈ శారీ 3500 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పట్టు వస్తుంది మనకి, లైట్గా గట్టినేత శారీ కూడా అవుతుందండి. ఇది చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లో ఉన్నాయండి. కంచి బార్డర్లోనే పికాక్ బార్డర్ ఉంది, రుద్రాక్ష బార్డర్ ఉంది, అలాగే మనకి చెస్ బార్డర్ వచ్చేసి పికాక్ బార్డర్ వచ్చేసింది, ఎలిఫెంట్ బార్డర్ ఉంది. మీకు నచ్చిన బార్డర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుందండి కలెక్షను. మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్. ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ డైయింగ్ sarees కూడా ఉంటాయండి. సిబోరి ప్రింట్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్లు, ఫ్లోరల్ ప్రింట్ అన్నీ కూడా ఉంటాయండి. ప్యూర్ పట్లు కూడా ఉంటాయండి. కుప్పడం స్టైల్ కూడా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ sarees కూడా అవైలబుల్లో ఉంటాయండి. అలాగే డ్రెస్ మెటీరియల్స్, లెహంగా సెట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒకసారి మంగళగిరి వచ్చినప్పుడు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. Vihara Tarangini ఛానల్ చూసొచ్చామని కూడా చెప్పండి. చాలా బాగుంటుంది కలెక్షన్, బాగా చూపిస్తారు కూడా మీకు. ఇప్పుడు నేను చూపించిన మోడల్స్లో ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. మగ్గాల నుంచి రాగానే నేను వీడియో చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా sarees ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.